పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంట్లో స్వామి వివేకానంద చేసిన ఆరు చారిత్రాత్మక ప్రసంగాలను మనం ఆరు విభిన్న భాగాలుగా చూడబోతున్నాం. ప్రపంచ మతాల సమ్మేళనంలో స్వామి వివేకానంద చికాగోలో చేసిన ఆరు ప్రసంగాలని పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఈ ఆరు ప్రసంగాలు చేశాడు. ఈ ఆరు ప్రసంగాలకి సంబంధించిన వీడియోలను ఒక్కో ప్రసంగాన్ని ఒక్కో వీడియోలో తీయడం జరిగింది. ఈ వీడియోలో పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీన చేసిన మూడో ప్రసంగాన్ని వివరించబోతున్నాం. ఈ సిరీస్లోని మూడో భాగానికి స్వాగతం. నా అమెరికా సోదరి సోదరులారా, నేను ఈరోజు హిందూ మతం గురించి మాట్లాడుతాను. హిందూ మతం చాలా పురాతనమైనది. దాని మూలాలు వేల సంవత్సరం నాటివి. ఇది ఒక మతం మాత్రమే కాదు, ఒక జీవన విధానం. హిందూ మతం అనేక ఆలోచనలను, నమ్మకాలను కలిగి ఉంది. హిందూ మతం సాధారణ లక్ష్యం సత్యాన్ని కనుగొనటం. హిందూ మతం చెప్పే మొదటి విషయం ఏమంటే, ఈ ప్రపంచంలో ప్రతిదీ దేవుడిచే సృష్టించబడింది. దేవుడు అన్నింట్లో ఉన్నాడు. మనుషుల్లో, జంతువుల్లో, చెట్లల్లో, నదుల్లో. ఈ ప్రపంచం దేవుని రూపమే. మనం ఈ ప్రపంచాన్ని చూస్తే దేవుణ్ణి చూసినట్లే అని హిందూ మతం చెప్తుంది. ప్రతి ఆత్మలో దేవుడున్నాడు. మన లోపల ఉన్న ఆత్మ దేవుని భాగమే. అదే శాశ్వతమైనది. మనం ఈ జీవితంలో ఎందుకున్నాం అనేది హిందూ మతం చెప్తుంది. మనం ఈ జన్మలో సత్యం కనుగొనటానికి, దేవుణ్ణి చేరుకోవడానికి వచ్చాం. కానీ ఈ ప్రపంచంలో మనం ఆనందం కోసం, డబ్బుల కోసం, ఆస్తుల కోసం పరిగెడుతున్నాం. ఇవి శాశ్వతమైనవి కావు. నిజమైన ఆనందం దేవునిలో, మన ఆత్మలోనే ఉంది. దాన్ని కనుగొనడానికి మనం జ్ఞానం, భక్తి లేదా సేవ ద్వారా ప్రయత్నించాలి. హిందూ మతంలో మూడు ముఖ్యమైన మార్గాలున్నాయి: జ్ఞాన మార్గం, భక్తి మార్గం, కర్మ మార్గం. జ్ఞాన మార్గం అంటే మన ఆత్మను తెలుసుకోవటం, మనలో దేవుణ్ణి చూడటం. భక్తి మార్గం అంటే దేవుని పట్ల ప్రేమ, ఆయనకు సేవ చేయటం. కర్మ మార్గం అంటే మంచి పనులు చేయడం, ఇతరులకు సహాయం చేయడం. ఈ మార్గాలు ఒకదానికొకటి భిన్నంగా కనిపించినా అన్నీ ఒకే లక్ష్యానికి తీసుకెళ్తాయి, దేవుణ్ణి చేరుకోవటమే. హిందూ మతం ఇతర మతాలను వ్యతిరేకించదు. ఇది చెప్తుంది అన్ని మతాలు సత్యాన్ని చేరుకోవటానికి వేరువేరు మార్గాలు. ఒక మనిషి క్రైస్తవుడిగా, ముస్లింగా లేదా బౌద్ధుడిగా ఉండవచ్చు. అన్నీ దేవుని వైపు తీసుకెళ్తాయి. హిందూ మతం అందరినీ సమానంగా చూస్తుంది, అందరి నమ్మకాలను గౌరవిస్తుంది. హిందూ మతం చెప్పే మరో ముఖ్యమైన విషయం కర్మ సిద్ధాంతం. మనం చేసే పనులు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. మంచి చేస్తే మంచి ఫలితం వస్తుంది, చెడు చేస్తే చెడు ఫలితం వస్తుంది. ఈ జన్మలో మనం చేసే పనులు మన తదుపరి జన్మలను కూడా ప్రభావితం చేస్తాయి.
అందుకే హిందూ మతం మంచిగా జీవించమని, ఇతరులకు సహాయం చేయమని చెప్తుంది. ఈ ప్రపంచంలో ఎన్నో మతాలున్నాయి, కానీ హిందూ మతం చెప్పేది ఒకటే, సత్యం ఒకటే. కానీ దాన్ని చేరుకునే మార్గాలు అనేకం. మనం ఏ మార్గంలో వెళ్ళినా దయతో, ప్రేమతో, సత్యంతో జీవిస్తే మనం దేవుణ్ణి చేరుకుంటాం. హిందూ మతం ఈ సందేశాన్ని ప్రపంచానికి ఇస్తుంది. అందరూ ఒకటే, అందరిలో దేవుడున్నాడు. అందరినీ ప్రేమించండి, సహాయం చేయండి. స్వామి వివేకానంద ఈ ప్రసంగంలో హిందూ మతం యొక్క అసలు సారం తెలియజేశాడు. ప్రతి ఆత్మలో దేవుడున్నాడు. సత్యాన్ని చేరుకోవటానికి అనేక మార్గాలున్నా లక్ష్యం ఒకటే. హిందూ మతం చెప్పిన సహనం, దయ, సత్యం, ప్రేమ ఇవి కేవలం భారతదేశానికే కాదు, మొత్తం మానవాళికి అవసరమైన విలువలు. మతాల మధ్య తేడా ఉన్నా వాటి గమ్యం ఒకటే అనే సందేశాన్ని స్పష్టంగా చెప్తుంది. మనందరం ఈ పిలుపును మనస్సులో దాచుకుందాం. ప్రతి మనిషిని దేవుడి రూపంలో చూడండి, ప్రేమించండి, సహాయం చేయండి. ఇదే నిజమైన ఆరాధన.